Praise the lord. మన ప్రభువైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో దేవుని ప్రియులైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలండి. పరిశుద్ధ లేఖనము నుండి కీర్తనల గ్రంథం 133వ కీర్తన మొదటి వచనము నుంచి మూడవ వచనం వరకు మనం చదువుకుందాం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె నుండును. సీయోను కొండల మీదకి దిగవచ్చు హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చున్నాడు. Praise the lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరులు ఐక్యత కలిగి ఉండాలని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. సహోదరులు ఐక్యత కలిగి ఉన్నప్పుడు అది ఎంత మేలు, ఎంత మనోహరము అంటున్నాడు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఐక్యతలోనే మేలు దాచబడి ఉంది. ఈ లోకములో బ్రతుకుతూ ఉండగా చాలా మంది కూడా మేలు కలగాలని ఆశపడతారు, దేవుని ఆశీర్వాదం అనుభవించాలని తపన పడుతూ ఉంటారు. అయితే వారు వెళుతున్న యాత్రలో ఆశీర్వాదానికి బదులు, మేలుకు బదులు కీడును, నిట్టూర్పులను, దుఃఖము, వేదన, కలవరాల్ని అనుభవించడం ఈ రోజున మన కనులారా చూస్తా ఉన్నాం. అయితే ఎప్పుడు మనం ఆశీర్వాదము, మేలు అనుభవించగలుగుతామంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, సహోదరులు ఐక్యత కలిగి ఉన్నప్పుడు అంటాడు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన సహోదరుల ఐక్యత ఆత్మ కలిగించు ఐక్యత. సహోదరులమైన మనమందరము యేసుక్రీస్తులో ఐక్యపరచబడుతున్నాం. ఈ కార్యమును పరిశుద్ధాత్మ దేవుడు మనలో జరిగిస్తూ ఉన్నాడు. ఈ ఐక్యత కలిగిన వారికి మేలు కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది, శాశ్వతమైన జీవాన్ని అనుభవిస్తారు. అయితే ఈ రోజున మనం ఈ లోకంలో చూస్తూ ఉన్నప్పుడు అనేక రకాలైన ఐక్యతలు కనబడతాయి. కులానికి సంబంధించిన సంఘాల ఐక్యత కనబడుతుంది, జాతికి సంబంధించిన సంఘ ఐక్యతలు కనబడుతున్నాయి, తాగుబోతుల సంఘం ఐక్యత కనబడుతుంది, స్త్రీల సంఘ ఐక్యత కనబడుతుంది, పురుషుల సంఘ ఐక్యత కనబడుతుంది. వారు నిర్వహిస్తున్న ఉద్యోగ ధర్మాలను బట్టి ఆ స్థలాలలో వారి యొక్క యూనియన్గా ఒక ఐక్యతలో నడుస్తూ ఉండడం ఈ రోజున మనం ఈ లోకంలో చూస్తూ ఉన్నాం. ఈ లోకములో ఉన్న ఐక్యతల ద్వారా నువ్వు సాధించేదేమీ లేదు, మూటగట్టేదేమీ లేదు, తీసుకుపోయేది కూడా ఏమీ లేదు. దానివల్ల నీకు ఏ ఉపయోగం లేదు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, నీవు పొందుకోవాల్సిన ఐక్యత ఏమిటంటే ఆత్మ ద్వారా ఒక ఐక్యతను నువ్వు సంపాదించుకోవాలి. ఈ సహోదరుల ఐక్యత ఏ విధంగా ప్రారంభమైందో ఇక్కడ రాశాడు. తైలాభిషేకము అన్నాడు. పాత నిబంధన గ్రంథములో తైలముతో అభిషేకం చేసేవారు. వారు ఆ తైలాభిషేకము చేత వారు ఐక్యపరచబడ్డారు దేవునిలో.
ఈరోజు మనము పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్నప్పుడు ఈ పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా మనం క్రీస్తులో ఐక్యపరచబడతాం. తల అనగా ఎవరంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తునే మనకు శిరస్సై ఉన్నాడు. సంఘమునకు శిరస్సు ఆయనే, పురుషునికి శిరస్సు ఆయనే. సంఘం మీద, కుటుంబం మీద, సర్వలోకం మీద సంపూర్ణమైన ఆధిపత్యం కలిగిన వారు ఎవరంటే ప్రభు అయిన యేసు క్రీస్తు. ప్రభు అయిన యేసు క్రీస్తు ఆత్మ చేత ఐక్యతలోకి వచ్చారు. యేసుక్రీస్తు పుట్టుక పరిశుద్ధాత్మ వలన కలిగింది. Praise the lord, హల్లెలూయా. ఆయన పుట్టిన తర్వాత జీవించిన విధానాన్ని మనం చూస్తే పరిశుద్ధాత్మ నడిపింపులో ఆయన నడిచాడు. దేవుని వాక్యానికి ఆయన జీవితాన్ని సమర్పించుకున్నాడు. ఆయన జీవితాన్ని ప్రతిష్ఠించుకున్నాడు. దేవుని ఆలోచన ప్రకారం నడిచాడు. పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా ఈ లోకములో ఆయన సేవ చేశాడు. అంటే ఆత్మ కలిగించు ఐక్యతలో సేవ పరిచర్యను కొనసాగించాడు ప్రభువైన యేసుక్రీస్తు. దేవుని ప్రేమ వలన కలిగిన ఐక్యతను ఆయన స్థిరపరిచాడు. దేవుని ప్రేమ ఏమిటి? యేసు ప్రభు చేసిన రెండు కార్యాల గురించి మనం ఆలోచన చేస్తే, ఒకటి, పాపులను పరిశుద్ధులుగా మార్చాడు. ఆ పరిశుద్ధులలో నుంచి కొంతమందిని పిలిచి ప్రత్యేకించుకుని వారిని అపోస్తులుగా ప్రతిష్ఠించాడు. 12 మంది అపోస్తుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని యొక్క ప్రేమ వలన కలుగుతున్న ఐక్యతలోకి మనల్ని నడిపించాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ప్రేమ వలన పాపులు పరిపూర్ణమైన పరిశుద్ధులుగా మార్చబడ్డారు, విశ్వాస సమాజంగా ఏర్పరచబడ్డారు. వారిలో నుంచి కొంతమంది అపోస్తులుగా తీర్చిదిద్దబడ్డారు. ఈ 133వ కీర్తనలో 2వ వచనం మనం చూస్తే, అహరోను గడ్డము మీదగా కారి అనే మాట రాయబడుతుంది. అంటే మొదట ప్రభు అయిన యేసుక్రీస్తు మీదకు వచ్చిన అభిషేకం, రెండవది అహరోను గడ్డం మీదగా, అంటే ప్రతిష్ఠించబడిన దైవజనుని మీదకి దిగి వచ్చింది. ఇప్పుడు క్రీస్తులో దైవజనుడు ఐక్యపరచబడ్డాడు. అక్కడ నుండి అంగీల అంచు వరకు, అంగీల అంచు వరకు అంటే దేవుని యొక్క మహిమ కలిగిన ప్రశస్త వస్త్రము మందిరమును కమ్మెను అనే మాట రాయబడింది పరిశుద్ధ గ్రంథములో. అంటే దేవుని సంఘం మీదకి దిగొచ్చింది. యేసుక్రీస్తు రక్తము చేత కడగబడి పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్న విశ్వాసులు సంఘముగా ఏర్పాటు చేయబడ్డారు. వీరు క్రీస్తులో ఐక్యపరచబడ్డారు. ఈ వాక్యాన్ని కాస్త జాగ్రత్తగా గమనించాలి. యేసు క్రీస్తులో నుంచి అభిషేకం సేవకులు, సేవకుల సంఘం. ఇప్పుడు ఈ ముగ్గురు కూడా ఐక్యపరచబడ్డారు. ఆత్మ కలిగించు ఐక్యత దేవునికి చాలా ప్రియమైనది. దేవుడు ఇష్టపడే ఐక్యత.
ఈ ఐక్యతలో ఉన్న వారికే మేలు, ఆశీర్వాదం, శాశ్వతమైన జీవం కలగాలని దేవుడు ఆజ్ఞాపించాడు. ఈ ఐక్యతను మనం కాపాడుకోవాలని దైవజనుడైన పౌలు అనేక సార్లు సంఘాలకు హెచ్చరిస్తూ వచ్చాడు. ఈ రోజైనా ఈ వాక్యం విన్న తర్వాత అయినా ఈ సహోదరుల ఐక్యతలోకి నువ్వు వస్తే నీకెంతో మేలు కలుగుతుంది. ఇంకా నువ్వు మారు మనసు పొందకుండా, ఇంకా బాప్తిసం పొందకుండా, ఇంకా అభిషేకం పొందకుండా, ఇంకా ఆత్మ కలిగించు ఐక్యతలకు రాకుండా, ఆత్మ ఫలము కలిగి నడవకుండా, ఇంకా ఈ ఐక్యతను కాపాడుకోకుండా ఇంకా నువ్వు జాగు చేస్తున్న వ్యక్తిగా ఉంటే, ఈ రోజు ఈ వాక్యం వింటున్న తర్వాత ప్రభువైపు తిరిగి ఈ ఆత్మ కలిగించు ఐక్యతలోకి రావడానికి నీ మనస్సును సిద్ధపరచుకో. నా దేవుడు తప్పకుండా నిన్ను బహుగా దీవిస్తాడు. ఆశీర్వాదము, శాశ్వతమైన జీవం చేత నా ప్రభుని నింపుతాడు. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో స్థిరపరిచి ఆశీర్వాదకరంగా మార్చునుగాక. అందరూ తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ప్రభువా నీకు స్తోత్రం. ఈరోజు విన్న మాటలను బట్టి నీ బిడ్డలందరూ కూడా ఒక చక్కటి తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకుంటూ ఐక్యతలో నడవాలని ప్రభు నీ బిడ్డలు ఇష్టపడుతూ ఉండగా ఒక్కొక్కరిని మీరు బలపరచండి. నీ ప్రేమ చేత ఒక్కొక్కరిని కడిగి శుద్ధి చేసి పరిశుద్ధుల సహవాసములో చేర్చి ఆత్మ ఫలముతో నింపి ఆత్మ ఫలము కలిగి ఈ ఐక్యతను కాపాడుకోవడానికి కృప మీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. నీ ఆత్మలో నీ బిడ్డలు వర్ధిల్లి ఆశీర్వదించబడేట్లుగా కృప దయచేయమని మీ నామమునకే మహిమ చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి స్తుతించి వేడుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.